144 ఏండ్లకు ఒక్కసారి వస్తుంది మహాకుంభమేళ. అట్లా ఈ ఏడు వచ్చింది. ఇంకేముంది, మళ్ళీ వచ్చేటాళ్లకు ఉండమో ఉండమో అని అనుకొని మస్తు మంది పోతుర్రు. అబ్బో ఎక్కడి జనంరా నాయన, అటు ఇటుగా నెలగా వస్తున్నా ఈడవకుండా పోతుర్రు భక్తులు. ఇక అట్లా పోయేటి జనాలతోని ట్రాఫిక్కు తిప్పలు కావద్దని అన్ని తీర్లుగా తిప్పలు పడుతుర్రు పోలీసు వాళ్ళు. ఎంత తిప్పలు పడితే మాత్రం ఏం ఫాయిదా, వచ్చేటి భక్తులకు రోడ్లే సరిపోతలేవు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా గింతగానం అవుతుంది ట్రాఫిక్.
మొన్న 300 కిలోమీటర్లు, ఇవాళ 207 కిలోమీటర్లు. మొన్న పోయేటప్పుడు ఇవాళ వచ్చేటప్పుడు కుంభమేళాకు పోయి పుణ్యతానాలు చేసుడు దేవుడు ఎరుకని ట్రాఫిక్ తోని తిప్పల పడుతున్నారు జనాలు. గంత దూరం పోయి ఉత్తగొస్తెట్టా అనుకున్నోళ్ళు ప్రయాగ్రాజ్ దానక పోయి అటుకెంచాటే అయోధ్యకు మాలుతున్నారు. అందరూ అయితేనే అనుకుని అయోధ్యకు ప్రయాణాలు కట్టుడుతోని ఇగో గీ తీరుగా ట్రాఫిక్ అవుతుంది. ప్రయాగ్రాజ్ కెంచి అయోధ్యకెళ్ళ పోయేటి తోవల్ల ఏం తక్కువ 207 కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అయిందట. మామూలుగానైతే 3 కెంచి 4 గంటల ప్రయాణం. ఇప్పుడు ఈ ట్రాఫిక్ చేయంగా 35 కెంచి 40 గంటల దాకా పడుతుందట. అంటే ఓ 1.5 రోజు దాకా పడుతుంది అన్నట్టు. ముత్యమంత ముంగడికి పోతే చాలు గంట సేపు ఆగుడైతుంది. ఏడి కాడికి రోడ్ల మీద బండ్లాగుడుతోని పబ్లిక్ కు తిప్పల చిన్నగా లేదు పో. ముంగడికి పోలేక వెనకకి రాలేక చిన్న గోస కాదు ట్రాఫిక్ లో ఇరుక్కున్నోళ్ళది. రోడ్లు, బ్రిడ్జులు, అడ్డబాటలు, ఆ తోవా ఈ తోవా అనేం లేదు, అన్ని తోవలు మూసుకుపోయినాయి. అటుగా ఇంకో 2 వారాలు అవుతుంది ఈ జాతర. పోవాలనుకునేటోళ్ళు ఉంటే వెనక ముంగట ఆలోచన చేసుకున్నదే ఉత్తమం. గా తీరుగున్నది మరి ట్రాఫిక్. ఇక గీ ముచ్చటిట్టుంటే గీళ్ళను చూడలే, 2 గిళ్ళల బండి మీద కుంభమేళాకు పోయి పుణ్యతానాలు చేసి వచ్చిరాట.
ట్రైన్లో వెళ్దామంటే ఎటువంటి టికెట్లు బుక్ చేసుకుందామన్నా దొరకట్లేదు. ఫ్లైట్లో వెళ్ళాలంటే ఖర్చు ఎక్కువగా ఉందని చెప్పి బైక్లో వెళ్దామని నేను మా సోదరుడు అనుకున్నాము. 6వ తేదీ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నానికల్లా అక్కడ చేరుకున్నాము. తిరిగి మళ్ళీ 7వ తేదీ 3 గంటలకు స్టార్ట్ అయ్యాము. 8, 9వ తేదీ మధ్యాహ్నానికంతా వేంపల్లె గ్రామానికి తిరిగి చేరుకున్నాము.
కడప జిల్లాలున్న వెంపల్లికెంచి ఆ రోజులల్లో మహాకుంభమేళకు పోయి పుణ్యతానాలు చేసి మళ్ళా ఎవరింటి కాళ్ళు వచ్చిరాట. రైల్లో పోదామంటే సీట్లు దొరకలేదు, గాలి మోటార్లు ఎక్కిపోదామంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. అందుకని ఇక బండేసుకొని పోయినాం అనుకొస్తున్నారు. 1610 కిలోమీటర్లు బండేసుకొని పోయిరట. అదే 1610 కిలోమీటర్లు మళ్ళీ వచ్చిర్రట గీ ఇద్దరు. అంత మంచిగానే ఉన్నది కానీ మనోళ్లకు ట్రాఫిక్ తగలకపోయి ఉండొచ్చును మరి. దేవుని దర్శనానికి పోయి వచ్చిర్రంటే మంచి ముచ్చటే గాని బండి మీద పోయి బండి మీద వచ్చేటాళ్లకు అన్నలకు నడుములే టింగు అనుకుంటా గింగిరాల పాట పాడుతున్నా కావచ్చు పో.